రోజు ప్రచారం నిమిత్తం రాప్తాడు మండలంకి వచ్చాము. ఇక్కడ మన బలరామన్న ఇంటికి కూడా ఈరోజు అక్క వాళ్ళంతా కలిసి, కుటుంబాన్ని కలిసి వాళ్ళతో మన సన్నిహితులందరితో కూర్చొని మాట్లాడటం జరిగింది. ఇక్కడ మంచి చెడులు కూడా మాట్లాడుకున్నాం. అన్ని విషయాల్లో కూడా మన ప్రకాష్ అన్నతో పాటు, మన ఎమ్మెల్యే ప్రకాష్ అన్నతో పాటు నేను కూడా ఈ భాగంలో చాలా వరకు కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఈ భాగాన్ని అభివృద్ధి దిశగా తీసుకొని పోతానని ఈ ఒక విషయంలో అందరూ కూడా ఈరోజు నన్ను ఆశీర్వదించాలి. ప్రకాష్ రెడ్డి అన్నను ఆశీర్వదించాలి, ఈ బోయ శాంతమ్మను కూడా ఆశీర్వదించాలి. దయచేసి మాకు ఈ ఈ బీసీ వర్గాలలో ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత గంగాధర్ అన్న తర్వాత మరి ఈరోజు ఒక బోయ కులానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మేమంతా కూడా మా మా వర్గం అంతా కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారు. అలాగే నేను జాతీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు జగనన్న బాటలో జగనన్న సంక్షేమాలు ఏం తెచ్చారో అదే ఒక శ్రీరామ రక్షగా ప్రతి ఒక్క కాటికి మత ఓట్లు అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్క గడపకి పోయినప్పుడు ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి కుంకుమ ఇచ్చి పూలు ఇచ్చేసి వాళ్ళకి పసుపు కుంకుమ కుంకుమలు ఇచ్చి పూలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం చేయడం జరుగుతుంది. మరోసారి సీఎంగా జగనన్నని చేసుకుంటాం. ఖచ్చితంగా ఇక్కడ రాప్తాడులో మన ఎమ్మెల్యేగా తోపుదుర్తి ప్రకాష్ అన్నను, అలే అదే రకంగా ఎంపీగా ఈ బోయ శాంతమ్మను ఎన్నుకుంటామని వాళ్ళు మేము అడగడం కాదు, వాళ్ళ నోటమిడితే ఫస్ట్ వస్తుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రతి గడపకు ఎలా తలిపినాయో వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉండారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మనసులో నుంచి వాళ్ళ నోట్లో నుంచి వచ్చే మాట ఒకటే, మరోసారి మాకు సీఎంగా జగనే కావాలి అనే మాట.